అందరికీ ప్రైజ్ the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరొకసారి కూడా ఈ రెండవ తారీఖు దేవుడిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి ఈ సంవత్సరంలో దేవుడు మీరు ఆనందంగా సంతోషంగా ఉండాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. మేము కూడా కోరుతూ ఉన్నాం, మా ప్రార్థన అయి ఉన్నది. నా ప్రియ సహోదరులారా, మరి మన దేవుడు ఎలాంటి వాడంటే సంవత్సరాలు, అందుకే యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా, అవును యుగ యుగములు ఒక్కటే రీతిగా ఉన్నాడు. ఆయన మార్పు చెందేవాడు కాదు. కాబట్టి ఈ భూమి మీద ఎంత అద్భుతమైన విషయం ఏంటంటే మన దేవుడు చాలా ఉన్నతుడు. ఒక పాట ఉంది, తరాలు మారిన యుగాలు మారిన మారని దేవుడు మన యేసు, మారని దేవుడు. తరాలు మారిన యుగాలు మారిన మారని దేవుడు మన యేసు, మారని దేవుడు. మారుచున్న లోకములో దారి తెలియని దుస్థితిలో, మారుచున్న లోకములో దారి తెలియని దుస్థితిలో, మారని దేవుడు మన యేసు, మారని దేవుడు, మారని దేవుడు మన యేసు, మారని దేవుడు. తరాలు మారిన యుగాలు మారిన మారని దేవుడు మన యేసు, మారని దేవుడు. కాబట్టి తరాలు మారినా యుగాలు మారినా మనుషులంగా మనం మారిపోతామేమో కానీ మన ప్రభు మాత్రం అత్యద్భుతమైన వాడు. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్ వాక్యాన్ని మనం చదువుకుందాం. హగ్గయి గ్రంథం రెండవ రెండవ అధ్యాయము. నా ప్రియ సహోదరుల, మంచి సమయం దేవుడిచ్చాడు కదా. పంతొమ్మిదవ వచనాన్ని చదువుతున్నాను, కింది భాగం. ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించెదను. ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించను. ఏది మొదలుకొని? దేన్ని దేవుడు ఆధారం చేసుకుంటాడు నిన్ను ఆశీర్వదించడానికి? నీకు కావలసిన సమస్తాన్ని దేవుడు సమకూర్చడానికి నీలో దేన్ని ఆధారం చేసుకుంటాడు దేవుడు? అంటే ఈ సంవత్సరం మొదలుకొని నీకు ఆశీర్వ అన దాని అర్థం అర్థమైందా? అంటే ఈ సంవత్సరం అంతా నీకు ఆశీర్వాదం అన్న దాని అర్థం. నీ జీవితంలో ఆశీర్వాదాన్ని చూడాలంటే నీలో కనిపించాల్సిన ఆ మొదటి సంగతులు నువ్వు ఆలోచించాలి. ఆ మొదటి సంగతులకే నీ దగ్గర తావు లేకపోతే ఆశీర్వాదం ఎక్కడి నుండి రావాలి? ఎక్కడి నుండి రావాలండి ఆశీర్వాదం? రండి, హగ్గయి గ్రంథం రెండవ అధ్యాయము. నీలో ఉండాల్సిన మొదటి సంగతి ఏంటంటే పదిహేడవ వచనం, తెగులుతోనూ కాటుకతోనూ వడగళ్లతోనూ మీ కష్టార్జితమంతటి నేను నాశనము చేసి ఉన్నాను, ఆయనను మీలో ఒక్కడును తిరిగి నా యొద్దకు రాలేదు. ఆశీర్వాదం రావాలంటే దేవుని యొద్దకు తిరగాలి. మానవుడు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే మానవుడు దేవుని వైపు, దేవుని యొద్దకు తిరగాలి. అప్పుడే మానవునికి ఆశీర్వాదం. నువ్వు దేవుని యొద్దకు తిరగకుండా నాకు ఆశీర్వాదం కావాలి అంటే కుదరదు, అది కుదరదు. మానవుడు దేవుని వైపు తిరగాలి. దేవుడు ఏమి చేయమంటున్నాడో చూడాలి. అర్థమైందా నా ప్రియ సహోదరులారా? ప్రజలు ఎలా ఉన్నారంటే దేవుని వైపు తిరగక ఎలా ఉన్న హగ్గయి మొదటి అధ్యాయం రెండవ వచనం, సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే. అందుకు యెహోవాకు ప్రత్యక్షమై ప్రవక్తయగు హగ్గయి ద్వారా సెలవిచ్చినదేమనగా, ఈ మందిరం పాడై ఉండగా మీరు సరంబి వేసిన ఇళ్లలో నివసించుటకు ఇది సమయమా? కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తన గురించి ఆలోచించుకొనుడి. ప్రవర్తన సరిలేదు, ప్రవర్తనలో మార్పు రావాలి, ప్రవర్తనలో మార్పు రావాలి. అప్పుడే ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రవర్తనలో మార్పు రాకుండా నిన్ను ఎంత దీవిస్తే ఏం లాభం? ఇక సమయం రాలేదులే, రేపు చూద్దాంలే, వచ్చే సంవత్సరం. బాప్తిసం తీసుకున్నారంటే వచ్చే సంవత్సరం అండి, ఇప్పుడు కాదు, మా అమ్మాయి చదువుతుందండి. తల్లిదండ్రులారా, ఈ మాట అనద్దు ఎవరు కూడా. వచ్చే సంవత్సరం మీ అమ్మాయి ఉంటుందని గ్యారెంటీ ఉందా? వాళ్ళకి దైవోపదేశంలో వినిపించాలి. అర్థమైన తిమోతి తల్లి వారి అవ్వ ఆ తిమోతికి ఎంత బాగా నేర్పించారని.
యోకెబెదు తన కుమారునికి మోషేకు ఎంత మంచిగా నేర్పించిందని చిన్న వయసులోనే, సమూయేలుకు తన తల్లి హన్న ఎంత చక్కగా నేర్పించింది. అవి నేర్పించక ఇప్పుడు కాదు, వచ్చే సంవత్సరం, తర్వాత సంవత్సరం, తర్వాత సంవత్సరం, ఆ సంవత్సరాలు ఏమన్నా నువ్వు తయారు చేసావా? అప్పటిదాకా నువ్వు గ్యారంటీ ఇస్తావా? పిల్లలకు నేర్పించండి, అర్థమైందా? ప్రవర్తనలో మార్పు నేర్పించండి, దేవుని వైపు తిరిగేది నేర్పించండి. అప్పుడు మీ పిల్లలు ఆస్వాదించబడడానికి పునాదులు ఏర్పడతాయి, ఆరంభం ఏర్పడుతుంది. అంతేగాని ఇప్పుడు కాదు రేపు, రేపు కాదు వచ్చే సంవత్సరం, ఇప్పుడు కుదరదు, అలా ఉండలేరు నువ్వు అనుకోవద్దు. కార్యం చేసి దేవుడు, నువ్వు చేయాల్సిన పని ఏంది? అందుకే పౌలు అన్నాడు, నేను నాటి తిని అపోలో నీరు పోసెను, వృద్ధి కలుగజేసేది ఎవరు? దేవుడే. అది ఆయన బాధ్యత, నీది కాదు. నువ్వేమన్నా వృద్ధి కలిగిస్తావా? నీ వల్ల కాదే. ఎందుకలా అల్ప విశ్వాసం, అవిశ్వాసం ఎందుకు? కాబట్టి ప్రవర్తనలో మార్పు తీసుకురావాలి. ప్రవర్తనలో మార్పు లేకుంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు దేవుని మందిరం పని చేయాలా, ఇప్పుడు పలానా చేయాలా, ఎప్పుడైతే అలా ఉన్నారో వారి జీవితంలో నాశనము, కీడు, నష్టాలు మనం చూస్తున్నాం. ఏమైంది? వర్షం కురవట్లేదు. ఏమైంది? పంట పండట్లేదు. ఏమైంది? ఎంతో ఆకలితో అలమటిస్తున్నారు. ఏమైంది? ఇలా చెప్పుకుంటూ వెళ్తే నా ప్రియ సహోదరులారా, ఎప్పుడైతే దేవుని పని చేయడం మొదలుపెట్టారో, హగ్గయి మొదటి అధ్యాయం పదిహేనవ వచనం పదిహేనవ వచనం వారు కూడి వచ్చి రాజైన దర్యావేషు యొక్క ఏలుబడి యందు రెండో సంవత్సరం ఆరో నెల ఇరవై నాలుగో దినమున సైన్యములకు అధిపతియగు తమ దేవుని మందిర పని మొదలు పెట్టిరి. ఏం మొదలు పెట్టారు? దేవుని పని మొదలు పెట్టారు. ఎప్పుడై ఎప్పుడైతే నువ్వు దేవుని వైపు తిరిగి దేవుని వైపు తిరిగి అంత మాత్రమే కాదు అంత మాత్రమే కాదు పన్నెండవ వచనం, షయల్తీయేలు కుమారుడు జెరుబ్బాబెలు, యెహోజాదా కుమారుడు ప్రధాన యాజకుడు యెహోషువ యెహోషువయు శేషించిన జనులు తమ దేవుడైన యెహోవా మాట ఆలకించి తమ దేవుడైన యెహోవా ప్రవక్త అయిన హగ్గయి హగ్గయిని పంపించి తెలియజేసిన వార్త విని యెహోవా యందు భయభక్తులు పూనిరి. ఇదండి వారిలో దేవుడు చూసిన మొట్టమొదటిది ఏంటంటే దేవుని వైపు తిరిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. దేవుని యందు భయ పిల్లల్నేమి పెద్దల్నేమి తన యందు భయభక్తులు ఆయన ఆశీర్వదిస్తాడు. నిజమే అది. నీలో దేవుడు భయభక్తులు చూసిన ఆ రోజును చూస్తాడు. అప్పుడే నీ జీవితంలో ఎప్పుడైతే నీలో భయభక్తులు కనబడతాయో, ఏదో రెండు వేల ఇరవై ఆరు రెండో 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 తేదీ నీలో కనబడ్డాయని కాదు, ఎప్పుడైతే నీకు కనబడ్డాయో అది రెండు వేల పది కావచ్చు, పన్నెండు కావచ్చు, ఎప్పుడైతే నీలో ఆ భయభక్తులు చూశాడు దేవుడు, అప్పుడే నీ జీవితంలో లిఖించి ఉంటాయి. ప్రభు నిన్ను ఎక్కువగా ఆశీర్వదిస్తాడు.
పిన్నలేమి పెద్దలేమి. యాకోబుని దేవుడు ఆశీర్వదించాడు ఆదికాండం ముప్పై రెండో అధ్యాయంలో. ఎప్పుడు ప్రభు వైపు తిరిగినప్పుడు, పశ్చాత్తాపడ్డప్పుడు, బతిమలాడుకున్నప్పుడు, ఆయన పాదాల మీద పడ్డప్పుడు, తన మీద ఆధారపడ్డప్పుడు, మనుషుల మీద ఆధారపడ్డప్పుడు తనకు ఆశీర్వాదం లేదు. ఏది మొదలుకొని తన జీవితంలో ఒక గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నాడంటే ఇన్ని సంవత్సరాల్లో ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు తన జీవితంలో నిజమైన ఆశీర్వాదం వచ్చిందంటే ఎప్పుడు దేవుని పాదాల మీద పడ్డాడో, దేవుని మీద ఆధారపడ్డాడో, దేవుని బతిమలాడుకున్నాడో, కన్నీళ్లు గార్చాడో, అప్పుడే ఆరంభమైంది తన జీవితంలో ఆశీర్వాదం. దేవుడు అప్పుడు ఆశీర్వదించాడు. అని అంతవరకు ఆశీర్వాదం లేదా? అది మనుషుల ద్వారానో భౌతికంగా ఏదేదో ఏదో అది వేరే విషయం. అయితే దేవుడు యాకోబుకి, యాకోబు మనుషులు తెలుసుకోవాలి. యాకోబు కూడా తెలుసుకున్నాడు దేవుడు తప్ప మనుషులు ఎవరు నన్ను ఆశీర్వదించలేరని. అర్థమైందా? తండ్రి ఆశీర్వాదం తీసుకున్నాడు, కానీ తండ్రి ఆశీర్వాదం కంటే శ్రేష్టమైంది దేవుని ఆశీర్వాదం. అది నీ జీవితంలో ఉండాలంటే దేవుని వైపు తిరగాలి, దేవుని పని చేయాలి. ఇంతే గుర్తుపెట్టుకోండి, భూమి మీద దేవుని వైపు తిరగాలి, ప్రవర్తన దిద్దుకోవాలి, భయభక్తులు కలిగి దేవుని వైపు తిరిగి దేవుని పని చేయాలి. అప్పుడు ప్రారంభమైందని నీ జీవితంలో గొప్ప గొప్ప ఆశీర్వాదం. మన పితరులందరూ కూడా ఎంత గొప్ప ఆశీర్వాదానికి పాత్రులయ్యారు. అబ్రహాం తీసుకోండి, దేవుని వైపు తిరిగాడు, దేవుని యందు భయభక్తులు పూనాడు, దేవుని పని చేశాడు. తన జీవితంలో ఎంత ఆశీర్వాదం. తనను తన భార్యను అలా అనుకుంటే ఇశ్రాయేల్ని ఎంత దేవుడు ఆశీర్వదించాడు. వారికి ఉన్న జ్ఞానం ప్రపంచ దేశాల్లో ఎవరికి లేదు. ప్రపంచ దేశాల్లో ఎవరికి లేనంత జ్ఞానాన్ని, ఆశీర్వాదాన్ని దేవుడు వారికి ఇచ్చాడు. ఇది నిజమంటారా కాదంటారా? ప్రపంచంలో ఎవరి దగ్గరికైనా పో, వారికి దేవుడిచ్చిన ఆశీర్వాదము ఎంత ఉన్నతమైంది. ఎందుకని? వారిలో యేసు ఉదయించాడు. వారిలో దైవ యేసుక్రీస్తు వారు నిజంగా ఒక నక్షత్రం వలె ఉదయించాడు. నిజంగా అందుకే వారు ఆశీర్వదింపబడిన ప్రజలు, వారిని శపించలేనని బిలాం అన్నాడు. నా ప్రియ సహోదరులారా, ఏది మొదలుకొనంటే నువ్వు దేవుని భయపడిన ఆ దినం మొదలుకొని, నువ్వు దేవుని వైపు తిరిగిన ఆ దినం మొదలుకొని, అంత మాత్రమేనా అంటారా? నువ్వు పశ్చాత్తాపడి కన్నీళ్ళు కార్చావు చూడు, ఆ దినం మొదలుకొని ప్రారంభమైన నీ జీవితంలో దేవుని ఆశీర్వాదం. ప్రతి ఆశీర్వాదం క్రీస్తునందు దాచబడి ఉంది. పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదము యేసుక్రీస్తు ప్రభువారిలో ఉంది.
కాబట్టి ఎప్పుడైతే మందిరం పని చేయడం ప్రారంభించారో ఇక స్టార్ట్ అయిందండి దేవుని ఆశీర్వాదం. కాబట్టి దేవుని వైపు తిరిగి ఎప్పుడైతే వారు దేవుని పని ప్రారంభించారో అప్పుడు చూడండి, హగ్గయి గ్రంథం రెండవ అధ్యాయము పదిహేనవ వచనం, ఈ రాతి మీద రాయించి యెహోవా మందిరము కట్టనారంభించి మొదలుకొని మొదలుకొని ఆశీర్వాదం. ఎప్పుడైతే నువ్వు మందిరము, దేవుని పని, దేవుని ఆలోచన నెరవేర్చడానికి ఇష్టపడతావో అది మొదలుకొని నీకు ఆశీర్వాదం ప్రారంభమైంది. అంతకుముందు నష్టమే, అంతకుముందు నువ్వు జీవితంలో ఎదుర్కొన్న సమస్యలే. ఇప్పుడే ప్రారంభం ప్రారంభించు, దేవుని వైపు తిరుగు. నీ జీవితంలో జరిగిన నష్టాలు, ఇబ్బందులు, శోధనలు ఎన్నో ఉండొచ్చు. వాటన్నిటిలో ఉండి ప్రభు నిన్ను సమకూరుస్తాడు. ప్రభు అప్పుడు అంటాడు, ఇది మొదలుకొని నేను నిన్ను ఆస్వాదిస్తానంటాడు. మరి నీ జీవితంలో ఇది మొదలుకొని అన్న అంశం ఎప్పుడు ప్రారంభమైంది? ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? ఎప్పుడు నువ్వు రక్షణ పొందావు? ఇంకా పొందడానికే ఎదురు చూస్తున్నావా? అర్థమైందా? దావీదు గారు అన్నారు, అయ్యా నా కుటుంబం నిత్యం నీ సన్నిధిలో ఉన్నప్పుడు దాన్ని ఆస్వాదించని. దావీదు పొందిన ఆశీర్వాదాలు ఎన్నో. మరి ఎప్పుడు ప్రారంభమైంది నీ జీవితంలో ఆశీర్వాదం? కనుక అలా ప్రభు యొక్క ఆశీర్వాదం పొందుటకు ప్రభు వైపు తిరిగి ప్రభు యందు భయభక్తులు పూని ప్రవర్తనలో మార్పు తెచ్చుకొని పరిశుద్ధంగా జీవిస్తూ ప్రభు పని చేయుటకు, అట్లు దేవుని ఆశీర్వాదం పొందుటకు ఏ నూతన సంవత్సరం మనకు పునాది అవునుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవునికి ఎంతో వందనాలు. ఇంతవరకు మీరు ఇచ్చిన మంచి మాటల కొరకు స్తుతిస్తూ మా ప్రియులను నాయన, ఒకవేళ గతంలో నీ ఆశీర్వాదాన్ని పొందకపోతే ఇప్పటి నుంచి అయినా ప్రభా నాయన నీ వైపు తిరిగి నా ప్రభ ప్రవర్తన దిద్దుకొని భయభక్తులు పూని నాయన నిన్ను సేవించుటకు మా ప్రియులకు అలాంటి దేవుని ద్వారా వచ్చే ఆశీర్వాదాలు, మనుషుల ద్వారా కాదు. మనుషుల ద్వారా యాకోబు పొందాడు కానీ అవి నిజమైన ఆశీర్వాదం కాదు. నువ్వు ఇచ్చేదే. అందుకే నీ పాదాలే పట్టుకున్నాడు. మా ప్రియులందరూ కూడా నీ పాదాలు పట్టుకోవడానికి కూడా సహాయం చేయండి. అలాంటి నిజమైన ఆశీర్వాదాన్ని పొంది ఈ భూమి మీద నాయన చిరస్మరణీయమైనటువంటి విషయాలు ఈరోజు ఇజ్రాయెల్ దేశంలో ఎంత నీ జ్ఞానపు సూచనలు, ఆశీర్వాదాలు కనబడుతున్నాయి. సాయం చేయండి నా ప్రభువా, కనికరించండి. నీకు ప్రతినిధులముగా భారతదేశంలో మేము కూడా ఉండటానికి, మా సంఘాలు మేము ఉండటానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ నాయన మా ప్రియులందరి కుటుంబాలను ఆశీర్వదించమని, ఇది మొదలుకొని మా ప్రియులకు కావాల్సిన నూతన ఆశీర్వాదాలతో నింపమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.